చూడండి, మేము కుందేళ్ళు తెచ్చి పెంచుకుంటున్నాము. అవి ఎంత అందంగా తింటున్నాయో, చాలా చక్కగా అందంగా తింటా ఉన్నాయి. ఎంతో చక్కగా అవి మేస్తా ఉన్నవి. గరక చూడండి, కుందేలు తినవలసిన ఆ యొక్క ఐటమ్స్ గరక మరియు ఈ అల్లము, పసర అల్లము, దీని పేరు మనం గాయాలైనప్పుడు కూడా ఇది ఉపయోగపడుతుందండి. దీని పేరు గుర్తుకు రావట్లేదు. అలాగే గరక గడ్డి, ఇవన్నీ చక్కగా అవి ఎక్కువ గరక తింటాయి, ఆ అల్లాన్ని తింటాయి. చూడండి, ఈ రకమైన అల్లం కూడా కుందేళ్ళు తింటాయి. దీనికి ఈ విధమైన కాయలు వస్తుంటాయి. ఈ అల్లం కూడా కుందేళ్ళు బాగా ఇష్టపడతాయి తినడానికి. మరియు గరక, ఆ యొక్క అల్లము చాలా చక్కగా అవి ఇష్టపడి తింటాయి గరకను. మీ కుందేళ్ళు కూడా ఏమైనా ఉంటే మీ ఇంట్లో మీరు తేవాల్సిన అల్లం గుర్తుపట్టుకోండి. నేను వీడియో దగ్గర పెట్టి చూపుతున్నాను. ఈ అల్లము, అలాగే ఇదో ఈ గడ్డి, ఈ యొక్క గరక, ఇవి బాగా ఇష్టపడి తింటాయి. అలాగే ఈ యొక్క అల్లము చూడండి, వాటి కాయలు చూడండి. ఇవి కుందేలు తినే ఆహారము. అలాగే క్యారెట్, క్యాబేజు ఇలాంటివి బాగా ఇష్టపడతాయండి. చూడండి ఎంత చక్కగా మేస్తున్నాయో, ఎంత చక్కగా అవి ఆహారాన్ని ఆస్వాదించి తింటున్నాయో చూడండి. ఈ విధంగా మన కుందేళ్ళను పెంచుకోవడము, ఈ ఆహారం ఇవ్వడం వల్ల అవి మంచిగా ఆరోగ్యంగా ఉండి ఇంకా ఎంతో అందంగా తయారవుతాయి. కాబట్టి ఏవి పడితే అవి జీర్ణించుకోవడానికి ఇబ్బంది అయిన ఆహారం ఏవి కూడా కుందేళ్ళకు పెట్టకండి. చూడండి. ఓకే, ఈ వీడియో ఇంతే అండి. మా వీడియో చూసిన ప్రేక్షకులు, సహోదరులు, మరి ఎవరైనా ఫ్రెండ్స్ అందరూ కూడా మా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోస్ మరి మీరు పొందాలనుకుంటే గంట సింబల్ పైన నొక్కితే, ఆల్ పైన నొక్కితే అన్ని వీడియోస్ మేము పెట్టేటివి మీకు ముందుగా వస్తాయి. Thank you అండి.